మొక్కలోని ఈ భాగాలని ఈ వరుసగా ఎలాగ ఉంటాయని కాదు, కొన్ని భాగాలు మనం ఒక క్రమ పద్ధతిలో మనం తెలుసుకుందాం. మొదటిది ఏం చెప్పుకున్నాం? ద్వితీయ వేరు. అంటే ఈ ద్వితీయ వేరు నుంచి, అంటే ఈ ద్వితీయ వేరు ప్రైమరీ వేరు నుంచి ఏర్పడతాయి అన్నమాట. అంటే ఇది వేరు అనుకుందాం, ఈ వేరు నుంచి ఏర్పడే ద్వితీయ వేర్లు అన్నమాట. ఇదేమో ప్రాథమికమైన వేరు, ఇదేమో ద్వితీయ వేరు. ఈ ద్వితీయ వేరు నుంచి అంటే ఇది కాండం అనుకో, వేరు అనుకోండి. వేరు వేరు పై భాగానికి, భూమి పై భాగానికి వచ్చే భాగాన్ని మనం దీన్ని ఏమన్నా కాండం అన్నాం. కాండం కాండం మీద ఏముంటాయి? శాఖలు ఏర్పడతాయి. అంటే నోడ్ నుంచి మనకి శాఖలు ఏర్పడతాయి. శాఖ అంటే బ్రాంచ్. ఈ బ్రాంచ్ నుంచి మళ్ళీ ఏర్పడతాయి అంటే యాక్చువల్గా బ్రాంచ్ అనేది శాఖ, కాండం మీద ఉండేటువంటి భాగాన్ని శాఖలు అంటాం. చాలా శాఖలు ఏర్పడతాయి వృక్షాల్లో. అందువల్ల ఈ కాండానికి మధ్యలో ఉండేటువంటి చిన్న చిన్న భాగాలు, ఆ చిన్న చిన్న భాగాల్ని మనం నోడు లేదా కనుపు అంటాం. ఆ కనుపుకి అంటే ఆ మార్జిన్కి మార్జిన్కి ఉండేటువంటి భాగాన్ని ఇంటర్ నోడ్ అంటాం. అంటే కనుపు నడిమి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఈ కనుపుల నుంచే మనకి పత్రాలు కానీ లేదా ఫ్లవర్స్ కానీ లేదా బ్రాంచెస్ కానీ ఏర్పడతాయి అన్నమాట ఒక పుష్పం ఒక మొక్కలో. అందువల్ల నోడు అంటే మొక్కలో భాగాలు ఇవి మనం చెప్పుకునేవి. నోడు అంటే ఇవి వరుసగా ఎలాగే వచ్చినాయి అని కాదు. Primary root, secondary root, primary root, stem అంటే కాండము, బ్రాంచ్ అంటే శాఖ, నోడ్ అంటే కనుపు, ఇంటర్ నోడ్ అంటే కనుపు నడిమి లేదా కనుపు మధ్యం, తర్వాత లీఫ్ అంటే పత్రము, ఫ్లవర్ అంటే పుష్పము, ఫ్రూట్ అంటే ఫలము, మొగ్గ బడ్ అంటే మొగ్గ, అలాగే సీడ్ అంటే విత్తనం. సీడ్ అంటే ఏంటి? విత్తనం. ఇవి మొక్కలు ఉండేటువంటి ముఖ్యమైన భాగాలు. ఓకేనండి. సో అసలు మొక్కలు ఏ విధంగా మన మట్టి మీదలో లేదా మన భూమి మీద ఉన్నాయి, మొక్కల్లో ఎన్ని రకాలు ఏంటి, వాటి యొక్క నిర్మాణాన్ని బట్టి, వాటి యొక్క ఈ అంటే జీవన కాలాన్ని బట్టి మనం ఆ మొక్కల గురించి ఒక్కసారి ఒక ఐడియా మనం తెలుసుకుందాం. అంటే మొక్కల్లో రకాలు, ముఖ్యంగా మొక్కల్లో మూడు రకాలు. ఒకటి గుల్మాలు, రెండు పొదలు, మూడు వృక్షాలు. ఒకటి గుల్మాలు, రెండు పొదలు, మూడు వృక్షాలు.
Three.
ఓకేనండి. సో మొక్కల యొక్క శరీర పరిమాణాన్ని బట్టి, మొక్కల యొక్క ఆకారాన్ని బట్టి మొక్కల్ని మళ్ళీ తిరిగి మూడు రకాలుగా విభజించాం. మొదటిది ఏంటి? గుల్మాలు లేదా హెర్బ్స్. గుల్మాలు లేదా హెర్బ్ హెర్బ్స్ హెర్బ్స్ అంటే కాలం కాండం బలంగానే ఉంటుంది, స్ట్రాంగ్గానే ఉంటుంది, కాకపోతే అంత వృక్షం అంతా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ గుల్మానికి కింద నుంచి శాఖలు వస్తాయి, అనేక శాఖలు గుల్ గుల్మానికి కింద నుంచి వస్తాయి అన్నమాట. అలాంటి నిర్మాణం కలిగిన పొట్టి మొక్కలు అంటే మరీ ఎత్తుగా కాకుండా ఒక నాలుగు ఐదు అడుగులు లేదా రెండు మూడు అడుగులు ఎత్తు ఎదిగేటువంటి మొక్కల్ని మనం గుల్మాలు లేదా హెర్బ్స్ అంటాం. అంటే మనకు ఎగ్జాంపుల్స్ ఏంటి చూడండి, ప్యాడీ అంటే వరి నిత్య జీవితంలో, అలాగే టమాటా మొక్కలు, అలాగే రాడిష్ ముల్లంగి, అలాగే గింజర్ అల్లం లేదా ఈ క్యారెట్. సో ఇలాంటి చిన్న పరిమాణంలో ఎదిగేటువంటి ఈ మొక్కల్ని షర్బ్స్ లేదా హెర్బ్స్ లేదా గుల్మాలు అని చెప్పి పిలుస్తాం. రెండో రకం పొదలు. అంటే పొదలు అంటే మనం ఏమనుకుంటాం, చిక్కుడు పొద లేకపోతే మా ఇలాగ బలహీనమైన కాండాలు ఉన్న మొక్కలు అనుకుంటాం. కాదండి, అంటే కాండం బలహీనంగా ఉంటుంది ప్లస్ కొంత ఎత్తు వరకు ఎదుగుతాయి అన్నమాట. ఇవి ఉదాహరణ మందార, హైబిస్కస్, తర్వాత రోజ్ అంటే గులాబీ, తర్వాత అలోవెరా మనకు వచ్చేటువంటి కలబంద, తర్వాత జాస్మిన్ అంటే మల్లెలు, మల్లె మొక్కలు. సో ఇలాంటి వాటిని మనం యాక్చువల్గా చెప్పాలంటే షర్బ్స్ లేదా పొదలు అని చెప్పి అంటాం. తర్వాత వృక్షాలు, ట్రీస్. అంటే ఇంచుమించు బాగా కాండ మా మాను బాగా పెద్దగా ఉండి ఎత్తుగా ఎదుగుతూ ఎక్కువ కాలం బతికేటువంటి ఈ మొక్కల్ని మనం ట్రీస్ లేదా వృక్షాలు అంటాం. ఉదాహరణ మ్యాంగో, చింత, ఇంక ఇలాంటివన్నీ, సపోటా, లేకపోతే రావి, లేకపోతే ఇలాంటి చెట్లన్నింటినీ మనం వృక్షాలుగా భావిస్తాం. ఇవి కాకుండా మరో రెండు రకాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే మనకి క్రేపర్స్, ఎగబ్రాకేవి, క్లైంబర్స్ అండ్ క్రేపర్స్. క్లైంబర్స్ అంటే మనం ఏదైనా ఆధారం ఇచ్చి ఆ ఆధారం మీద ఎక్కువ ఎగబ్రాకేలా చేసాం అనుకోండి, చిక్కుడు లాంటి మొక్కలు ఉన్నాయనుకోండి, వాటిని క్లైమ్ క్లైంబర్స్ అంటాం. అలా కాకుండా కొన్ని భూమి మీద పాకుతుంటాయి, అవి కూడా ఇవే. ఏంటవి? గుమ్మడని, లేకపోతే బూడిద గుమ్మడి, ఈ టైప్ మొక్కలు భూమి మీద పాకుతుంటాయి వాటి వాటి కాబట్టి వాటిని క్లైంబర్స్ అని, దీన్ని క్రేపర్స్ అని చెప్పి పిలుస్తాం. క్లైంబర్స్, క్లేపర్స్ ఇవి రెండు కూడా బలహీనమైన కాండం కలిగినటువంటి ఏకబ్రాకి మొక్కలకు ఉదాహరణగా మనం చెప్పుకుంటాం. ఇప్పుడు మళ్ళీ మనం తిరిగి మొక్కల యొక్క జీవన కాలాన్ని బట్టి, అంటే మొక్కలు వాటి జీవిత బతికింటే బతికే కాలంని ఆధారంగా చేసుకుని వీటిని మళ్ళీ మూడు రకాలుగా విభజించాం. జీవితకాలం ఏంటిది? మొదటిది ఏకవార్షికాలు. ఏకవార్షికాలు అంటే అర్థం ఏంటి? ఒక సంవత్సరంలోనే. ఏక అంటే ఒక సంవత్సర కాలం. వీటి జీవితకాలం ఒక సంవత్సరం ఉంటాం. ఒక సంవత్సరంలోనే పెరిగితే, ఒక సంవత్సరంలోనే శాఖీయపరంగా ఎదుగుతాయి, ఒక సంవత్సరంలోనే ఫలాలు ఇస్తాయి, విత్తనాలు ఇస్తాయి, ఒక సంవత్సరం పూర్తి అయ్యేటప్పటికి చనిపోతాయి. అందువల్ల వీటిని ఏకవార్షికాలు అన్నాం. ఏంటి ఇవి? మనం మన చేతిలో చిక్కుడని, చిక్కుడు పాదు, లేకపోతే ఇంకా ఇలాంటి ఒక సంవత్సరానికి పనికి వచ్చే పాదులను, లేకపోతే పిల్లి పెసరని, లేకపోతే కందులని, లేకపోతే మినువులని, ఇవన్నీ కూడా ఏకవార్షికాలు. ఇంకెక్కడ మళ్ళీ గుల్మాలు పొదలు అని కాదు మనం చెప్పుకునేది. మొక్కలు వాటి జీవితకాలం ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, లేకపోతే బహువార్షికాలు. అంటే ఏకవార్షికాలు, రెండు ద్వివార్షికాలు, అండ్ మూడోది బహువార్షికాలు.
అంటే ఒక సంవత్సర కాలంలో ఎదగడం, ఫలాలు ఇవ్వడం, చనిపోవడం. ద్వివార్షికాలు అంటే మొదటి సంవత్సరం అంతా కూడా మొదటి సంవత్సరం అంతా కూడా శాఖీయ పరంగా ఎదుగుతుంది పెరుగుదల. రెండవ సంవత్సరంలో ఫలాలు ఇస్తుంది. ఉదాహరణ క్యారెట్ అన్నమాట. ఇలాంటివి రెండు సంవత్సరాల్లో వాటి జీవితకాలం ఉంటుంది. బహువార్షికాలు టామరిండస్ ఇండికా చింత, లేకపోతే మాంజిఫెరా ఇండికా మామిడి. సో ఇవన్నీ కూడా బహువార్షికాలు. వృక్షాలని మనం బహువార్షికాలుగా చెప్పుకున్నాం. ప్రతి సంవత్సరం ఈ ఫలాలు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ రెండు కంటే ఎక్కువ సంవత్సరాలు అవి జీవితకాలాన్ని కలిగి ఉన్నాయి కాబట్టి వీటిని మనం బహువార్షికాలని చెప్పి అంటాం. సో మొక్కల్లో వాటి యొక్క జీవితకాలాన్ని ఆధారంగా చేసుకుని వాటిని మళ్ళీ తిరిగి మూడు రకాలుగా విభజించాం. ఒకటి ఏకవార్షికాలు, రెండు ద్వివార్షికాలు, మూడు బహువార్షికాలు.